అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. సాధారణంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ఎందుకు పోయింది అనడంలో ఒక కారణం ఏంటి అంటే ధరణి పోర్టల్. దీనివల్ల ఎంతో మంది రైతులు లాస్ అయిపోయారు, ఈవెన్ ఎన్నో ఇబ్బందులు పడ్డ సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ ధరణి పోర్టల్కి సంబంధించి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ భూభారతి అనే పోర్టల్ని తీసుకొస్తున్నారు, అంటే వెబ్సైట్ని తీసుకొస్తున్నారు. అంటే దానికి దీనికి ఏమైనా చేంజెస్ ఉంటాయా, మా ఎలాంటి మార్పులు ఉంటే రైతులకు కష్టాలు రాకోకుండా ఇబ్బందులు రాకుండా ఉంటాయి అనేది ప్రస్తుతం నాతో పాటుగా natti kumar గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
ఇప్పుడు ఒకటమ్మా, ధరణిలో ప్రతి రైతు ఇబ్బంది పడ్డాడు. ధరణిలో మామూలుగా భూ కబ్జాల రాజ్యం వెళ్ళింది. ఎంఆర్ఓలు, ఆర్డిఓలు, విఆర్ఓలు, ఇక మొత్తం టోటల్గా రిజిస్టర్స్ అందరూ కూడా ఒక అంటే ఒక పండగ వాతావరణం చేసుకున్నారు. నిజమైన రైతు రోడ్డు మీద పడ్డాడు, అక్రమదారుడు ధరణిలో నెంబర్ అయ్యి ఉంది. అక్కడ రైతు సాగు చేస్తూ ఉంటాడు, రైతు వచ్చి కౌలు రైతు అయ్యాడు, అక్రమదారుడు వచ్చి ఓనర్ అయ్యాడు. ధరణిలో మొత్తం టోటల్గా కేసీఆర్ గారు ఓట ఓటమికి ధరణియే కారణం. ఎందుకంటే నిజమైన రైతుని రోడ్డు మీదకి తోశాడు, అక్కడ అక్రమ రైతుని తీసుకొచ్చి అక్కడ ధరణిలో పెట్టి ఓనర్ని చేశాడు. రైతు బంధువులు తీసుకొచ్చి నిజమైన రైతు వచ్చి బయట ఉన్నాడు, ఆ అక్రమదారుడికి వచ్చి రైతు బంధు వేశాడు. కోటీశ్వరుడికి రైతు బంధు వేశాడు, ఆ కటిక పేదోడికి వచ్చి రైతు బంధు రాలేదు, కౌలు రైతుకి రైతు బంధు రాలేదు. అంటే ధరణి అనేది ఒక చీటింగ్ జరిగింది, ఒక మోసం జరిగింది, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది, భూ కబ్జాల వ్యాపారం జరిగింది. ఇది వాస్తవానికి నేను కోకోకోలాలో చెప్పగలుగుతాను. ఇది టీఆర్ఎస్ సన్నిహితులు, టీఆర్ఎస్ తాలూకు వాళ్ళు, టీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు, టీఆర్ఎస్కు సంబంధించిన సంబంధికులు, బంధువులు, ఈ ధరణి అనేది వాళ్ళ దాంట్లోనే ఉంది. ఇప్పుడు ఆ ధరణి అనేది ధరణి అనే ఒక ప్రోగ్రాం పెట్టి మొత్తం రాష్ట్రంలో ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి, ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి, ఆ ధరణి ప్రోగ్రాంలో ఎవరు వర్క్ చేస్తున్నారు, ఎవరు కొనుక్కున్నారు, అసలు ఎవరు రైతు, రైతు రైతు ల్యాండ్ ఏంటి, వాళ్ళు అమెరికాలో ఎక్కడున్నారు, ఆ పాలనలో ఎక్కడున్నారు, ఎన్ఆర్ఐలు ఎక్కడున్నారు, ఎవరెవరు ఎక్కడున్నారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ డబ్బు భూములు గైబైపోయాయి. అక్కడ నిజంగా అక్రమదారులు దాంట్లోకి వచ్చి ఆ ధరణిలో నెంబర్లు చేయించుకునేది వాస్తవం. ఇది ఉదాహరణకి నా దగ్గర వందలు ఉన్నాయి. నిజమైన రైతు రోడ్డు మీద కూర్చుంటే అక్కడ ఉన్న భూ కబ్జాదారులు వచ్చి ఆ రైతులు అమ్మడానికి ప్రయత్నం చేశారు. రెండు మూడు సైట్లు నా దగ్గర కూడా వచ్చాయి. బంధువులే, టీఆర్ఎస్ బంధువులే. ఇవన్నీ కూడా ఉదాహరణ కనుకంటే మనం ఇప్పుడు ఇది సందర్భం ఆల్రెడీ గవర్నమెంట్ ఎంక్వైరీ చేయాలి తప్ప మనం ఈరోజు మాట్లాడితే కాదు. కవిత గారికి తెలుసు, కేటీఆర్ గారికి తెలుసు, మొత్తం టోటల్గా మీ బంధువులు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఎన్ని అక్రమాలు జరిగాయి. ఆ అక్రమాలను ఒక్కదాన్నైనా మీరు కనిపెట్టి సరి చేశారా? నిజమైన రైతుకు న్యాయం చేయడానికి మొరపెట్టుకోవడానికి కలెక్టర్ వినలే మాట, అప్పుడు ఆర్డీఓ వినలే, ఎంఆర్ఓ వినలే. ఆఖరికి సీఎం దగ్గర సీఎం గారి దగ్గరికి వద్దామంటే ఇంటర్వ్యూ లేదు, మినిస్టర్ గారి దగ్గరికి వద్దామంటే మినిస్టర్ గారి ఇంటర్వ్యూ లేదు, ఎమ్మెల్యేల ఇంటర్వ్యూ లేదు. సామాన్య ప్రజడు రైతు కాడ రోడ్డు మీద భూమి మీద కూర్చొని ఆ భూమి దగ్గర దేవుడా ఈ భూమి నా నాది అవటానికి ఎప్పుడు నాకు కర్ణిస్తావు అని అడిగాడు. ఎప్పుడు కర్ణిస్తావు నా భూమి కాడ కూర్చొని ఆ భూమి లోనకి వెళ్తే కొట్టేటట్టున్నారు కాబట్టి భూమి దగ్గర నించొని ఎప్పుడు నాకు ఈ భూమిని ఈ భూమి నాదని కర్ణించడానికి ఎప్పుడు నాకు కర్ణిస్తావు, ఎవరి దగ్గరికి వెళ్ళినా దారులు మూసుకుపోయి ఈ పది సంవత్సరాలు ఈ తెలంగాణ గవర్నమెంట్ ఇందుకే తెచ్చుకున్నావా, ఈ ఉద్యమం చేసి ఇన్ని ఉద్యమాలు చేసి ఇన్ని ప్రాణాలు పోగొట్టుకొని ఈ తెలంగాణ తెచ్చుకుంది ఇందుకేనా అని అడిగారు అని మొరపెట్టుకున్నారు రైతులు. ఇది వాస్తవం. ఈ వాస్తవాలు మాట్లాడితే మనకి ఈ టీవీలు సరిపోవు. అలాంటి పరిస్థితుల్లో, అలాంటి మొరపెట్టుకున్న పరిస్థితుల్లో రానే వచ్చింది ఎలక్షన్. ఆ ఎలక్షన్లో ప్రతి రైతు చూపించాడు, అక్కడ మొరపెట్టుకున్న ప్రతి రైతు చూపించాడు. రేవంత్ రెడ్డి గారి దాంట్లో ఆయనకు కనబడింది, ఎస్ న్యాయం జరుగుతుంది. అందుకనే ప్రతి రైతు పనికట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సిటీలో ఏంటంటే భయపడుతూ ఓటేసారేమో తప్ప టీఆర్ఎస్కి రైతు ధైర్యం చేసి ఓటు వేసి రేవంత్ రెడ్డి గారిని గెలిపించి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకునే ఈ రైతుకి న్యాయం జరగాలి. రైతుకి భూభారతి న్యాయం చెయ్యకపోతే కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్రహీనులు అవుతారు. చరిత్రహీనులు ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుని మనం చేయకూడదు. అందుకే భూభారతి ఎలాగుందో ఇంకా తెలియదు, రేపు పెడుతున్నారు కాబట్టి మనం దాని మీద పూర్తిగా రైతు నిజమైన రైతుకి హక్కుదారుడు అయ్యాడా, లేకపోతే మళ్ళీ కబ్జాదారుడు హక్కుదారుడు అయ్యాడా, నిజమైన రైతు ఎక్కడున్నాడు, ఆ పొలంలో ఉన్నాడా, రోడ్డు మీద ఉన్నాడా అనేది మనకి ఇప్పుడు తెలియదు. గతం జరిగింది మీకు చెప్పగలిగాను. ఇప్పుడు మనం ఏం జరుగుతుందనేది భూభారతి స్టార్ట్ అయిన తర్వాత ఆ రైతు గో ఆ రైతు బాధపడతాడా, రైతు సంతోషపడతాడా, నా స్థలం నాకు వచ్చిందని ఆలో సంతోషించి హాయిగా హ్యాపీగా నిద్రపోతాడా అనేది మనం ఈ భూభారతి ఓపెన్ అయిన తర్వాత చూడాలి. భూభారతిలో మంచి చేశారని కోరుకుందాం, మంచి చెయ్యాలని కోరుకుందాం, రైతుకి మంచి జరగాలని కోరుకుందాం, ఎవరి వాటాదారు స్థలం వాళ్ళ తాతలు ముత్తాతలు ఉన్న స్థలం వాళ్ళకే చెందాలని కోరుకుందాం. రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారని నమ్మకంతో కంపల్సరీ భూభారతి మీద పూర్తి నమ్మకం ఉంది. త్వరలోనే భూభారతి అయిన తర్వాత అందరు జనాలు మళ్ళీ రైతులందరినీ మనం కనుక్కున్న తర్వాత మళ్ళీ మాట్లాడదాం. Thank you very much. Thank you.